గోదావరిఖని మార్కండేయ కాలనీలో లక్ష్మీ గణపతి మిత్రమండలి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోరింటాకు వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బిజేపి రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మహిళా మనులతో గోరింటాకు వేడుకల్లో ఆటపాటలతో సందడి చేశారు. వర్షాకాలం ప్రారంభానికి సూచికగా జరిగే ఈ వేడుకల్లో మహిళల అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రతిబింబిస్తూ సాంప్రదాయ పద్ధతులను, సామాజిక విలువలను ముందుకు తీసుకెళ్లడానికి ఈ కార్యక్రమం దోహదపడుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండుగ ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుందన్నారు. గోరింటాకు పండుగ అనేది తరతరాలుగా వస్తున్న ఒక సాంప్రదాయ ఆచారమని తెలిపారు. ఆషాఢ మాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుందన్నారు. గోరింటాకు స్త్రీలకు సహజమైన అలంకరణలా ఉపయోగపడడంతో పాటు ఇది చేతులు, కాళ్లకు ఎరుపు రంగునిస్తుందన్నారు. గోరింటాకు చర్మానికి చల్లదనాన్ని ఇవ్వడమే కాకుండా కొన్ని ఆరోగ్య సమస్యలకు కూడా దూరం చేస్తుందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు పాత తరం నుండి కొత్త తరం వరకు మన సాంప్రదాయాలను బతికించేందుకు దోహదపడతాయన్నారు.
మా ఆడబిడ్డలకి, మహిళా సోదరిమణులందరికీ కూడా ఆషాఢ మాస శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. లక్ష్మీ గణపతి మిత్రమండలి ఆధ్వర్యంలో మన దేశ సంస్కృతి, మన సనాతన ధర్మం ఉట్టిపడేటటువంటి విధంగా ఆషాఢ మాసంలో ప్రతి ఏడాది కూడా అద్భుతంగా గోరింటాకు వేడుకల్ని మా ఆడబిడ్డలంతా కూడా, ఈ కాలనీకి సంబంధించినటువంటి ఆడబిడ్డలందరూ ఐక్యతతోటి కలిసి ఈ వేడుకల్ని నిర్వహించుకుంటూ ఉంటారు. అందులో వారితో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అవకాశం నాకు ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా సంతోషకరంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎప్పుడూ పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు మనకి, పురాణాల్లో చూసుకున్నా ప్రస్తుతం చూసుకున్నా స్త్రీలు ఎక్కడైతే పూజింపబడతారో, స్త్రీలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పి భావిస్తూ ఉంటాము మనమంతా. ఈ క్రమంలో ఇక్కడ అద్భుతంగా ఆడవాళ్ళంతా కలిసి ఒక్కచోట వారి యొక్క చిరునవ్వులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది నిజంగా కూడా శుభ పరిణామంగా భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ గోరింటాకు వేడుక అనేది మనము పురాణాల్లో చూసుకున్నట్టయిందంటే చాలా కథలు ఉన్నాయి. సీతమ్మ వారికి సంబంధించినటువంటిది కావచ్చు, ఇంకా అనేక కథలు ఉన్నాయి. వాటితో పాటుగా మనం ఇప్పుడు సైంటిఫిక్గా చూసుకున్నా కూడా ఈ గోరింటాకు ఇప్పుడు వచ్చేటువంటి ఏదైతే ఈ వర్షాకాలపు సీజను, ఇంతకుముందు మనకి వచ్చేటువంటి స్కిన్ ఎలర్జీస్ కూడా ఈ గోరింటాకుతోటి మనకి దూరం కావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది సైంటిఫిక్గా, తర్వాత ఆధ్యాత్మికంగా రెండు రకాలుగా గోరింటాకుని మన సంస్కృతిలో ఒక భాగంగా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ గోరింటాకు వేడుక అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నది. ఎక్కడ చూసినా కూడా మహిళలు ఒక చోట చేరి ఈ వేడుకని నిర్వహించుకోవడం అనేది ఒక మంచి సంస్కృతిగా మనం భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్తు లోపల మన బిడ్డలకి ఆస్తులు ఇవ్వకపోయినా మన సంస్కృతి సాంప్రదాయాలని తప్పకుండా వారికి వారసత్వంగా మనం అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ఇదొకటే కాదు, హిందూ పండుగలు ప్రతీది కూడా ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా బోనాల పండుగని మనం ఘనంగా జరుపుకుంటాము. అంటే మనము హిందువులుగా ప్రతీది కూడా ప్రతి దాంట్లో ఒక ఆధ్యాత్మికతని మనము కొలుసుకుంటా ఉంటాము. అది రాయిలో కావచ్చు, చెట్టులో కావచ్చు, ఆకులో కావచ్చు, భూమిని ఇట్లా పంచభూతాలని కూడా మనం దేవుడిగా కొలిచేటువంటి సంస్కృతి ఎక్కడన్నా ఉన్నదంటే ఈ మన భారతదేశంలోనే.
ఈ కార్యక్రమంలో వీణా, సత్య, వినోద, స్వాతి, శ్రీదేవి, పద్మ, రాధిక, ప్రభ, రాజలక్ష్మి, సంధ్య, శ్రీలత, రమ్య, సౌజన్య తదితరులు పాల్గొన్నారు.